హలో,
KHAMMAM లో మరో బాధితురాలు బయటకు వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు ఒక దళిత మహిళ దగ్గర రిటైర్డ్ సీఐ అనే ఒకరు తీసుకున్నారని తెలిసింది. ఆ మహిళతో మాట్లాడదాం. చెప్పమ్మా, నీ పేరేంటి?
నా పేరు విజయ అండి. నా పేరు విజయ.
మీరేం పని చేస్తారు?
మేము మిషన్ కుట్టుకుంటాం. ఆయన పీస్ వర్కర్ చేత నేను చేతి పని చేసుకుంటాను.
మీరు ఎక్కడుంటారు?
మేము ముస్తఫా నగర్లో ఉంటామండి.
ఏం జరిగిందో చెప్పండి.
ఇట్లా మాకు మా అయిన వాళ్ళు వాళ్ళు అదే ఏం చేశాడు, వాళ్ళ కొడుకు జాబ్ ఇప్పించుకుంటాం అని ఇప్పించాము, మాకు వస్తుంది, మీరు కూడా డబ్బులు కడతారా, మీ పిల్ల బాగుపడిద్ది, మీరు డబ్బులు కడతారంటే నేను న్యాయం చేస్తా మీకు అని అంటే, అట్లా ఎట్లా వస్తుంది, ఇట్లా చదువుకుని ఇప్పుడు ఈ రోజులలో ఉద్యోగాలు ఎట్లా వస్తాయని అడిగాను. అడిగితే ఏమన్నాడంటే వస్తుంది, నా నాకు వస్తుంది ఉద్యోగం, నా కొడుకు నేను తప్పకుండా ఇప్పిస్తా అని అంటే, ఎన్ని రోజులలో వస్తుంది ఉద్యోగం అని నేను అడిగాను. అడిగితే పది వారం రోజులలో వస్తుంది, నాది బాధ్యత అన్నాడు. నీది ఎట్టయితే సార్, మరి మీ పిల్లలకే ఉద్యోగాలు లేవు కదా అని నేను అడిగాను. అడిగితే నేను ఈ రోజులలో ఇట్లా పోతేనే వస్తాయి, ఇట్లా కడితేనే వస్తాయి అని అన్నాడు. అంటే ఒక నాగయ్య గారు, పుల్లూరు నాగయ్య గారు,
ఆయన పేరేంటి? ఏ నాగయ్య? ఏం చేస్తాడు ఆయన?
రిటైర్ సిఐ, ఇక్కడ పెత్తండలు ఉంటాడు సార్.
ఎక్కడుంటాడు ఆయన? వాళ్ళ పిల్లలు ఉన్నారా?
వాళ్ళ పిల్లలు వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు సార్.
వాళ్ళ ఉద్యోగాలు వచ్చినాయా? మరి వాళ్ళ పిల్లలకే ఉద్యోగం రాలేదు, మీకు ఎట్లా ఇప్పిస్తాను అన్నాడు?
ఆ మాట నేను వాళ్ళ భార్యని అడిగాను సార్. అడిగితే ఆమె ఏమన్నదంటే, మేము అట్లా వస్తుందంట చెప్పుతాండు వేరేటైనా అని అన్నారు. మరి మా మేము కడితే దీని బాజీలు ఎవరు అని నేను అడిగాను. అడిగితే ఏమన్నాడంటే, నాకు ప్లాట్లు ఉన్నాయి, నాకు ఇల్లు ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, నా మాట నమ్మరా, ఈ రోజులలో ఇట్లా చేతినే వస్తుంది అనే మాట ఆయన అన్నాడు. కానీ మేము అప్పటికి బాధపడుతూనే ఉన్నాం. అప్పు తెచ్చి డబ్బులు తెచ్చి కట్టినాం సార్.
ఎన్నాళ్ళైంది మీరు డబ్బులు కట్టి?
మేము కట్టి రెండు సం మూడు సంవత్సరాలు సార్ ఇప్పుడు కట్టి. అప్పుడేమో నాది బాధ్యత అన్నాడు, ఇప్పుడేమో ఏమంటాడంటే వాడిని అడుకో వీడిని అడుకో, వాడికి అడిపో వీడికి అడిపో అని ఇట్లా తిప్పుతా ఉన్నాడు సార్.
ఎవరు వాళ్ళు? ఎవరు అవతల వాళ్ళు? ఎవరు?
అవతల మరి ఆయన కట్టి, ఆయన వేరేటోళ్ళు ఉన్నారంట ఆయనకి, ఆయన కట్టిండు, ఆయన కట్టించిండు, కట్టించి ఆయన ఇట్లా చేస్తాడు సార్. మరి మేము ఇంటికి పోతే
మీరు చెక్కులు చెక్కులు ఏమన్నా ఇచ్చారా? డైరెక్ట్ డబ్బులు ఇచ్చారా?
డైరెక్టే డబ్బులు ఇచ్చాము సార్. ఆయన పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకుపోయి మా సార్ని తీసుకుపోయి అక్కడ ఇప్పించిండు సార్.
ఎక్కడిచ్చారు?
నన్ను ఇంట్లో కట్ట అదే అదే వరంగల్ క్రాస్ రోడ్ సార్.
ఎక్కడ పోలీస్ స్టేషను? ఇప్పుడు ఈ సిఐ గారు రిటైర్డ్ సిఐ ఉండేది కూడా అక్కడేనా?
ఇక్కడ ఉంటాడు సార్, పెద్ద తండలో ఉంటాడు ఆయన, పెద్ద తండలో ఉంటాడు.
అక్కడ పోలీస్ స్టేషన్ ఎదురుగా రమ్మని, పోలీస్ స్టేషన్ పక్కన అటు పక్కన
అటు పక్కన సార్, పై పక్కన తీసుకుపోయి వెనక మా వారును సిఐ గారు ఇద్దరు కలిసి తీసుకుపోయి ఇచ్చారు సార్.
ఎవరెవరు ఇచ్చారు డబ్బులు? నువ్వు కూడా ఉన్నావు అక్కడ?
నేనున్నా సార్ అక్కడ. ఎట్లా చేశాడు అయితే ఈ డబ్బులు కట్టితే ఎట్లా, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నా, డబ్బులు తీసిపోయి కడితే వస్తుందా, మరి కాగితాలు కావాలి అంటే నా మాట నమ్మవా అన్నాడు. అంటే వాళ్ళ భార్య ఏమన్నదనంటే, చిన్నపోయి ఉన్నావు ఎందుకు, ముఖం మార్చుకొని ఉన్నావు ఎందుకని వాళ్ళ భార్య కూడా అడిగింది. మరి ఈ డబ్బులు కడితే ఉద్యోగాలు వస్తాయో రావో అని నేను భయపడ్డా సార్, మేము చదువుకోలేదు. మరి ఆయన చదువుకున్న ఆయన, మరి ఆయనకంతా లోక జ్ఞానం తెలుసు. మరి ఆయన కట్ట మాకు చుట్టాలు అవుతారు సార్, మా బావ అవుతాడు, మా అక్క వాళ్ళకి ఎవరికి చెప్పొద్దు అన్నాడు సార్.
నీకే మీకు చుట్టాలు అవుతారా వాళ్ళు? మరి మీ చుట్టాలే చెప్పలేదా?
అది ఎవరికి తెలియదు, సీక్రెట్ కట్టాలా అని చెప్పిండు సార్. నాది బాధ్యత, ఉద్యోగం అవుతుందని అన్నాడు.
కట్టిన తర్వాత కట్టిన తర్వాత
ఇక కట్టిన తర్వాత కూడా ఇక అదే చెప్పిండు సార్ ఆయన.
ఏం
ఇక అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం, వరంగల్ తీసుకుపోయిండి అని ఆడే ఊరిలో చూపెట్టిండు అంట, అది మాకు తెలియదు. ఈయన తీసుకుపోయి ఆడికి పోదాం ఇడికి పోదాం అన్నాడు. మళ్ళీ లాస్ట్ టైంలో కూడా నేను కూడా పోయింది సార్. ఆ పోలీస్ ఆయన ఎవరు ఏమన్నాడంటే అక్కడ పోలీస్ స్టేషన్ పోతే
ఎక్కడ పోలీస్ స్టేషను?
అది అదేదో పోలీస్ వరంగల్ పోలీస్ స్టేషన్ ఉంది సార్, అదేం పోలీస్ జుబేదార్ పోలీస్ స్టేషన్ పోతే ఆయన పోలీస్ ఆయన వచ్చిండు ఒక ఆయన, ఎవరికి మీరు డబ్బులు కట్టారమ్మా అంటే ఆయన పక్కనే ఉన్నాడు సార్.
వరంగల్లా?
ఎవరికి కట్టారని అంటే మీ ఈయన కట్టించిండు సార్ అని అంటే, మరి ఈయన కట్టిస్తే మరి మీరెందుకు వచ్చారమ్మా, ఎందుకు పోలీస్ కంప్లైంట్ పెట్టండి అమ్మా అని అక్కడ జుబేదార్ పోలీస్ స్టేషన్ లో అన్నారు సార్. అంటే నేనన్నా మరి ఇట్లా మాట్లాడుతుంటే ఏం చేద్దాం అని అంటే కేసు పెడదాం, కోర్టుకి వేద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అని అంటాడు. కానీ టైమే వేస్ట్ చేస్తాను కానీ ఈ డబ్బులు మాత్రం ఇప్పించలే, మా డబ్బులు ఎట్లా వస్తాయని మేము బాధపడుతున్నాం సార్. ఇక అది
ఇప్పుడు ఇప్పుడు మరి మీరు పోలీస్ ఫిర్యాదు ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇయ్యలేదు సార్ ఇంకా.
మరి ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్లో వస్తుంది కదా, మరి అట్లెందుకు పోయారని అంటాడా?
ఆయన అన్నప్పుడు మేము మాట్లాడతాం. మరి మాకు దారి దొరకనప్పుడు ఏ దారి ఒక దారి చూసుకోవాలి కదా సార్. ఇప్పుడు మాకు తెలియదు కదా, మరి మాకు తెలిసిన వాళ్ళని ఎవరినన్నా ఒకరిని అడిగి మేము తెలుసుకోవాలని వచ్చి మాట్లాడతాను.
మీ వారి పేరేంటి?
మా వారి పేరు వెంకటేశ్వర్ల వెంకయ్య సార్.
మీ మీ ఇంటి పేరేంటి?
మా ఇంటి పేరు బత్తిని సార్.
ఓకే. మరి ఇప్పుడు ఇది మేము యూట్యూబ్లో పెట్టి అందరికి తెలియజేసే చేస్తాము. అట్లాగే మనం ఈ ఫిర్యాదు కూడా రాసాం కదా, దీని మీద సంతకం పెట్టింది నువ్వేనా?
నేనే పెట్టిన సార్, నేనే పెట్టిన.
దీన్ని ఒకసారి ఒకసారి చదువుతాను. బత్తిని విజయ, భర్త వెంకయ్య, ఇంటి నెంబర్ ఐదు డ్యాష్ ఏడు డ్యా రెండు డ్యాష్ రెండు వందల పంతొమ్మిది బై ఒకటి, ముస్తాఫ్ నగర్, రోడ్ నెంబర్ రెండు, KHAMMAM, KHAMMAM జిల్లా. ఇది ఎస్ఐకి, సిఐకి, ఎస్ఐకి, సిఐకి, కమిషనర్కి, ఏసీపీకి, ముఖ్యమంత్రికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, డీజీపీకి, వీళ్ళందరికీ రాస్తున్నాం. వీళ్ళందరికీ చదివే సంతకం పెట్టావు. చదువుకున్నావాను?
నేను చదువుకోలేదు సార్, చదువుకోలేదు.
మీ ఆయన చదువుకున్నారా?
సంతకం అయితే మా ఆయన చదువుకుంటు సార్.
సరే, ఇది చదివారా మీరు?
ఇది మా ఆయన చదివి వినిపించండి సార్.
ఓకే. ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకొని మోసం చేసి మూడేళ్లుగా తెప్పించుకుంటున్న వారిపై విచారించి త్వరగా చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలని కోరుతున్నాం. పై చిరునామా కలిగిన నేను చేయి ఫిర్యాదు ఏమనగా, నేను ఎస్సీ మాదిగ సామాజిక తరగతి చెందిన పేదరాల్ని, భార్యాభర్తలను దర్జీ చేసుకొని దర్జీ వృత్తి చేసుకుని, అంటే దర్జీ అంటే మిషన్ కుట్టే పని జీవిస్తున్నాం.
అదే సార్, కూలి పని చేసుకొని మిషన్ పని.
మా చిన్న మా యొక్క చిన్న కూతురు పావని డిగ్రీ వరకు చదువుకుంది. ఆమె డిగ్రీలో చేరినప్పుడు మా బంధువు, నాకు బావ వరుస అయిన Pulluru Nagaiah, retired police C I, cell number ఏడు ఎనిమిది తొమ్మిది రెండు సున్నాలు ముప్పై తొమ్మిది ఐదు వందల యాభై ఎనిమిది ఇక ఈ స అనువారు ఆ సమయంలో మా ఇంటికి వచ్చారు.
మీ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తా, మీ కుటుంబానికి అండగా ఉంటా, అన్ని విధాలా ఆడుకుంటా ఆదుకుంటాను, ముందుగా ఎనిమిది లక్షలు ఖర్చు అవుతాయి ఉద్యోగానికి అని చెప్పాడు. నమ్మకం కోసం ప్లాట్లు కూడా ఉన్నాయన్నాడు. ఎంతోమంది పెద్ద పెద్ద అధికారులు నాకు తెలుసు అన్నాడు. నమ్మాం, కానీ అంత డబ్బు ఇవ్వలేము అన్నాం. ముందుగా నాలుగు లక్షలు ఇవ్వమన్నాడు. నాలుగున్నర లక్షలు వరంగల్ క్రాస్ రోడ్డు దగ్గర పోలీస్ స్టేషన్ ఎదురుగా వేచి ఉన్న వేరే వ్యక్తి దగ్గరకు రమ్మన్నాడు. డబ్బు ఇవ్వమన్నాడు. ఇచ్చాం, తీసుకున్నాడు. అవతల వ్యక్తికి ఇచ్చాడు. మళ్ళీ మమ్మల్ని వెళ్ళిపోమ్మన్నాడు. తర్వాత ఏం జరిగిందో తెలియదు. వారం రోజులకు అడిగాం, నెల వాయిదా వేశాడు. అలా పలుమార్లు వాయిదా వేసి నెల నేటి వరకు ఇవ్వలేదు, ఉద్యోగం ఇప్పించలేదు. ఇదేమిటని అడిగితే ప్రామిసరీ నోటు అవతల వ్యక్తిది ఇస్తాం, కోర్టులో వేసుకోండి అంటున్నాడు. మేము అప్పులు తెచ్చిన చోట రెట్టింపు వడ్డీ వడ్డీ బాకాయి అయింది. మేము ఏం చేయాలో దిక్కుతోచని స్థితి ఏర్పడింది. కావున దీన్ని విచారించి తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం జరిగేటట్లు చేయగలని కోరుతున్నాం. బి విజయ్ అని ఉంది. అంతేనా? చిన్న నువ్వు రా, ఈ మైక్ తీసుకొని నువ్వు కూడా రా. మైక్ తీసుకో, ఇక్కడికి దగ్గర మైక్ ఇట్లా పట్టుకో, ఇక్కడ ఇట్లా పట్టుకొని మాట్లాడినా పర్వాలేదు, మాట్లాడి నువ్వు చెప్పు, నీ పేరేంటి, ఏం జరిగిందో నువ్వు కూడా చెప్పు. దగ్గర పెట్టుకో.
బత్తిని వెంకయ్య నేను ఇట్లా ఉద్యోగాలు ఇప్పిస్తాను రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు, ఇంటికి వచ్చిండు.
దగ్గర పెట్టుకో.
ఇంటికి వచ్చి అడిగితే ఎట్లా అని ఎట్లా అని అడిగాను. అడిగితే నీకెందుకు, నేను ఉన్నా కదా, నాకు ప్లాట్లు ఉన్నాయి అవి ఉన్నాయి అంటే ఎట్లా అన్నా అని అన్న. ఎట్లా అంటే ఏముంది ఏం కాదు, నా కొడుక్కి నా బిడ్డకి నా కోడలికి అందరికి ఇప్పిస్తాను నేను, నీకు కూడా నీ బిడ్డ కూడా ఇప్పిస్తా, మంచిగా బతుకుతుంది, మంచిగా ఉంటది అని అన్నాడు. అంటే సర్లే అట్లా రాకపోతే ఎట్లా అంటే నేను నా ప్లాట్లు ఉన్నాయి, నాకు ఇల్లు ఉంది, నీకేం కాదు, నువ్వు భయపడే అవసరం లేదు అని అన్నాడు. సర్లే అని అన్న. అదే నైట్ మళ్ళీ పిలిపించిండు. తెల్లారి గట్ల మేము వచ్చినాం. వచ్చిన డబ్బులు పట్టుకొని వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చినాం. వాళ్ళని ఆయన ఇక్కడ పిలిపి అన్నాం. ఆయన రాడు అన్నాడు. ఎందుకు రాడను, ఆయన కుంటోడు అన్నాడు. కుంటోడే కుంటోడు అని ఎవరైనా ఇంటికి వచ్చి మాట్లాడితే మనం ఏదైనా చేయొచ్చు అన్నాం. అవసరం లేదు, నేనున్నా, నువ్వేం బాధపడ మాకు, అమ్మాయి నువ్వు కూడా బాధపడ మాకు, నాది బాధ్యత, నాది భరోసా, నా పిల్లగాళ్ళకు కూడా వస్తది, మీకు కూడా మేము మాకు కూడా పెట్టిస్తారు, రాని వేళల డబ్బులు కట్టించే బాధ్యత నాది, నాది బాధ్యత అంటే ఖాతా కూడా రాసుకోలేరు, ఖాతాలు కూడా అవసరం లేదు, నాది బాధ్యత అండు. సర్లేని తీసుకొని పోయిండు. వరంగల్ క్రాస్ పోలీస్ స్టేషన్ పక్కకి అతను అవతల వ్యక్తిని కారు వేసుకొని వచ్చిండు. అందులో పోయినాం, కట్టినాం, తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ అడుగున ఇరవై రోజులలో వస్తా అని చెప్పిండు. ఆయన కూడా ఇరవై రోజులు వస్తా అని చెప్పిండు. మరి రాని వేడాలంటే నాగయ్య గారు ఉన్నాడు, ఆయనది జమీదారు, ఆయనది పూచి, రాకపోతే ఆయన డబ్బులు కట్టిస్తాడు అని చెప్పిండు ఆయన. సరే ఓకే అని వచ్చినాం. వచ్చిన తర్వాత మళ్ళీ అడిగినాం, వారం రోజులు అడిగినాం, ఇరవై రోజులు అని, ఇరవై దాటిపోయింది. అటు ఇటు తిప్పుకుంటూ ఆడికి ఈడికి తీసుకుపోయిండు.
చివరికి ఏమంటాడు మరి?
ఇప్పుడు ఏమంటాడు, ఆయన అడుకోపో, నేను తిన్నానా.
ఇప్పుడు ఈయన ఏం పని చేస్తుంటాడు? రిటైర్ అయిన తర్వాత ఏం పని చేస్తుంటాడు? ఈయనకి ఎవరితో సంబంధాలు ఉన్నాయి?
నాకు ఆఫీసర్ తెలుసు, నేను రిటైర్డ్ సిఐని, నాకు అందరు తెలుసు, నాకు ఆఫీసులో మొత్తం తెలుసు, నాకు ఆ సర్టిఫికేట్లు తెలుసు, నాకు ఈ సర్టిఫికేట్లు తెలుసు, మేము మాకు ఉద్యోగం
ఇందాక ఎవరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తెలుసు అని అన్నాడని చెప్పారు మీరు.
YouTube channel
మల్లన్న ఎవరో తెలుసు అన్నారు అన్నారు.
ఆ తీన్మార్ మల్లన్న తెలుసు, నేను ఆయన కూడా ఫోన్ చేసి చెప్పినా, నేను ఆయన మాట్లాడుతాను అన్నాడు. ఆయన మాట్లాడేది నాకు సంబంధం లేదన్నా, అది నువ్వు మాట్లాడుకో, అది నాకు వాళ్ళు ఎవరో తెలియదు. మళ్ళీ విజయ వరంగల్ తీసుకుపోయాడు, క్యూ న్యూస్ తీసుకుపోయాడు, రజనీ కుమార్ అని ఉన్నాడు, ఆయన దగ్గర తీసుకుపోయాడు. ఆయన అడిగిండు, మీరు ఎట్లా కట్టించారు సార్, మీరు రిటైర్డ్ సిఐ కదా, వాళ్ళు లేనోళ్ళు వాళ్ళు కదా, వాళ్ళని కట్టిస్తే మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ భేద భేదోళ్ళు వాళ్ళు, దానికి ఏమన్నా ఏం మాట్లాడతలేదు దాని గురించి, ఏం మాట్లా
ఏమన్నాడు దానికి? మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు?
ఖాతాలు లేవు ఉన్నాయా సార్ అంటే ఖాతాలు లేవు అన్నాడు.
ఖాతాలు లేవు, ఖాతాలు ఇచ్చారంటే ఏం లేవు అన్నాడు. మళ్ళీ నా ఖాతాలకి రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రామిసరీ నోటు ఇచ్చిండు. మళ్ళీ అప్పుడు పట్టుకొని మేము ఏం చేయాలో ముందు చెప్తే మనం ఏదైనా తీసుకొని పోవచ్చు. మరి తర్వాత ఏం మాట్లాడలేదు. మళ్ళీ.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే. ఈ ఒక ఎస్సీ కుర్రోడి దగ్గర ఒక సిఐ తీన్మార్ మల్లన్న పేరు చెప్పి ఆయన టీంలో తిరుగుతుందని చెప్పి ఖమ్మంలో నాలుగున్నర లక్షలు తీసుకున్నాడని ఉదయం మీరు తీన్మార్ మల్లన్న ఆఫీసు పోయినప్పుడు చెప్పారు కదా, చెప్పారా వాళ్ళకి?
సార్ sir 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 సార్ చెప్పాను, సుదర్శన్కు చెప్పాను, కానీ తీన్మార్ మల్లన్నకు చెప్పమని చెప్పాను సార్. సార్ దాని మీద తను పంపియని అన్నాడు సార్, స్టూడియో
సుదర్శన్ గారు ఏమన్నారు? ఈ బాధితుడిని పంపించమని చెప్పారు.
చెప్పారు సార్.
ఓకే ఓకే, నేను పంపిస్తాను. నేను వీడియో తీస్తూ మీతో మాట్లాడుతున్నా.
తప్పకుండా సార్ పంపించారు.
మీ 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 పేరేమన్నారు?
నేను నా పేరు శ్రీనివాస్ సార్.
ఓకే ఓకే, ఇక్కడ బత్తుల వెంకయ్య, బత్తిని వెంకయ్య, బత్తుల బత్తిని వెంకట వెంకన్న అంటారు.
సార్ సార్
ఎస్సీ అతనే. ఆ సిఐ వాళ్ళ చుట్టమై మోసం చేసిండట. మరి తీన్మార్ మల్లన్న గారి పేరు చెప్పాడట. కాబట్టి ఆయనకు కూడా ఇబ్బంది అయిద్ది అది. కాబట్టి Teenmar Mallanna గారు వెంటనే అతనికి ఫోన్ చేసి మాట్లాడేటట్టు సహకరిస్తారా?
sir హండ్రెడ్ పర్సెంట్ సార్ సహకరిస్తారు సార్,
ఓకే, అట్లా చేయండి, మనం వీళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. పోలీస్ ఫిర్యాదు కూడా ఇక్కడ ఇస్తున్నారు.
తప్పకుండా చేపిస్తాను సార్.
ఆ ఫిర్యాదులో తీన్మార్ మల్లన్న పేరేం రాయలేదు కాబట్టి ఆయన పేరు రాయటం ఎందుకు, వీళ్ళు ఆయన పేరు ఉపయోగించుకున్నారని అనుకుంటున్నాం.
ఓకే సార్.
నేను కూడా సుదర్శన్ గారితో ఉదయం మాట్లాడాను. అన్న, మీ పేరు ఉపయోగించుకొని దుర్వినియోగం చేస్తున్నారు, మీకు తెలియకుండా ఇవన్నీ కథలు నడుస్తున్నాయని చెప్పాను.
మాట్లాడారు సార్. సార్ సార్
ఓకే, మీరు అట్లా సహకరించండి.
తప్పకుండా సార్ చేపిస్తాను sir.
ఓకే, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు అనవసరంగా ఉద్యోగాలు వస్తాయని చెప్పి డబుల్ బెడ్రూమ్లు పథకాలని చెప్పి గతంలో చాలా మోసపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
Sir sir
ఇటువంటి ప్రభుత్వంలో మీరు మోసపోకుండా మళ్ళీ అదే పైరవికారులు కొత్త కొత్త వాళ్ళు తయారవుతారు, పాత వాళ్ళు పోయి కొత్త వాళ్ళు తయారైనా కూడా మోసపోవద్దని తెలియజేస్తున్నాం. ఆ ఒకళ్ళ చేతి నుంచి ఒకళ్ళ చేతికి డబ్బులు పోయిన తర్వాత తిరిగి రావటం అనేది అసాధ్యం.
sir
ఏది ఏమైనా ఇక్కడ అధికారులందరూ కూడా వెంటనే చర్యలు తీసుకొని పోలీసులకి కింది స్థాయి నుంచి పై వరకు డీజీపీ వరకు రేవంత్ రెడ్డి గారికి కూడా జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు ఇస్తున్నారు. వీళ్ళు దీన్ని విచారించి తగు చర్యలు తీసుకొని కేసు పుట్టప్ చేయటం కాదు, డబ్బులు ఇప్పించి న్యాయం చేయాలని కోరుతున్నాం మనం.
sir
న్యాయం చేయాలని అడుగుతున్నాం.
శ్రీను, ఓకే ఓకే
తప్పకుండా సార్, మన తరపున తనకి న్యాయం జరిగేటట్టు చేస్తాను సార్. ఇక్కడికి పంపించాడు సార్.
ఓకే, మన మన వంతు సహకారం అందిద్దాం. ఓకేనా శ్రీను?
తప్పకుండా సార్, తప్పకుండా అందిస్తాను.
Right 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 close.